Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు సిటీ మార్కెట్లోని రామకృష్ణ సారీస్ నుంచి షాప్ నెంబర్ నూట ఇరవై అండి. మనమైతే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వాచ్ చేసాము. అండ్ సిటీ మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కన మారుతి సుజుకి షోరూమ్కి ఎదురుగా ఉంటుంది. అండ్ బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. హోల్సేల్గా మీకు అన్ని సారీస్ ఇక్కడైతే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఈ రోజు అయితే మనం షేర్ చేస్తున్నాము pure cotton saris and the best collection. కాటన్లో మంచి చీర కొనుక్కోవాలి, ఒక పది కాలాల పాటు మీరు కొనుక్కున్న చీర మీ దగ్గర సేఫ్గా ఉండాలి అండ్ మీకు కలర్ గ్యారంటీ ఉండాలి, ఇస్త్రీ అవసరం లేదు, గంజి పెట్టుకునే పని మాకు ఉండకూడదు. ఇలాంటివన్నిటితో పాటు క్వాలిటీ గల కాటన్ శారీస్ కావాలి అంటే వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి. మీకు అన్నీ కూడా షోరూంలో దొరికే ఏ వన్ కాటన్ శారీస్ అంటే నెంబర్ వన్ క్వాలిటీతో ఉండే ఫస్ట్ క్వాలిటీతో ఉండే మన్నికైన కాటన్ చీరలు వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఈరోజు మన వీడియోలో మనమైతే షేర్ చేస్తున్నాం. అది కూడా మనకు వచ్చేసరికి బయట అంటే ఏదైనా షోరూమ్స్లో ప్రైజెస్తో కంపారబుల్ మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ తక్కువ ప్రైజెస్తోనే మనం ఇస్తున్నాం అనమాట. సో లేట్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. లేట్ చేయకుండా టుడే కలెక్షన్ వచ్చేసేద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవ్వాలి అంటే ఇంత చక్కగా మీకైతే కాటన్ శారీస్ అయితే మనం షేర్ చేస్తున్నాము చూడండి. ఇలాంటివన్నీ కూడా మీకు వీడియోలో అయితే అవైలబిలిటీలో ఉండబోతుంది.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. And నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ లోని రామకృష్ణ సారీస్ నుంచి షాప్ నెంబర్ నూట ఇరవై షాప్ నెంబర్ అనమాట. మీకు బయట నుంచి నేమ్ బోర్డు దగ్గర నుంచి మేమైతే షూట్ చేసి ఎలా షాప్ ఇంట్రో, ఎలా లోపలికి రావాలి, ఎన్నో షాప్ మంది, ఇవన్నీ మీకు క్లియర్ కట్ గా ముందు ఇంట్రో అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కంప్లీట్ కాటన్ సారీస్ అండి. బయట ఏంటంటే కొంచెం నాన్ బ్రాండెడ్ లో అలా కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా. మనం ఏంటంటే కొంచెం ఇప్పుడు ఎక్కడైనా మార్కెట్ లో కంపేరబుల్ మన మన శారీస్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అండ్ మనకి క్వాలిటీ కానీ the best అయితే ఉంటుందన్నమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి క్వాలిటీ మాత్రం రియల్లీ రియల్లీ చాలా హెవీ క్వాలిటీ, షోరూమ్ లో దొరికే హెవీ ఫ్యాబ్రిక్స్ లో కూడిన కాటన్ సారీస్ అనేది ఈ రోజు వీడియోలో ఇవ్వబోతున్నాము. అండ్ కలర్ గ్యారంటీ ఉంటుందన్నమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. బయట అయితే మీకు గ్యారంటీ అనేది ఉండదు. మనమైతే మాత్రం కలర్ గ్యారంటీస్ విత్ డిజైన్స్ కూడా classy designs, cool designs with మనకి వచ్చరికి జాబ్ హోల్డర్స్ కైనా ఎవరికైనా చీర ఒక పది కాలాలు మీకు హ్యాపీగా అంటే మన్నిక అవ్వాలి, మీరు పెట్టిన డబ్బులు ఉపయోగపడాలి అంటే మాత్రం ఈ కాటన్ సారీస్ అయితే అస్సలు వదులుకోకండి. చూడండి, మంచి షేడెడ్ లో మంచి ఎల్లో కలర్ బార్డర్ తో బాతిక డిజైన్. ఒక్కసారికి నేను బ్లౌజ్ అనేది రివీల్ చేస్తాను, తర్వాత మీకు బ్లౌజ్ ఉంది లేని మీకే అర్థమైపోయింది అనమాట. ఇదిగోండి, మనకి వచ్చరికి మంచి beautiful border colour blouse and పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఇలా మనము సారీస్ అన్ని ఇట్లా చూద్దాం. ప్రతి సారీకి బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది చూడండి, మనకి చిలక పచ్చ కలర్ కి మంచి dark radium blue colour combination. ఇది చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చేసరికి మంచి నావీ బ్లూ కలర్ సారీ అంతా కూడా ఇలా మనకి బాతిక్ టై అండ్ డై వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కనకాంబరం షేడ్ కలర్ బార్డర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి yellow with green colour combination. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అండ్ మనకి ఇదే డిజైన్ లో ఫోర్ కలర్స్ మనం అయితే షేర్ చేసాము. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసరికి మనకి డిజైన్ అనేది కొంచెం చేంజ్ అయింది. ఇదంతా కూడా మనకి విస్కోసు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా టెంపుల్ బార్డర్, అంటే పింక్ And grey colour combination. మొత్తం అద్దకాల డిజైన్ అయితే వస్తుంది. సారీ అంతా మనకి ఇలా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో టెంపుల్ బార్డర్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ బార్డర్ కూడా మనం ఒక బ్లౌజ్ అనేది చూద్దాము. శారీస్ అయితే మాత్రం కంప్లీట్ గా మనకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ హెవీ ఉంటాయి అనమాట. ఇది మనకి ఇన్నర్ థ్రెడ్ వరకు, విస్కోస్ వరకు కూడా వచ్చింది. మంచి మనకి వచ్చేసరికి అంటే మిలిటరీ గ్రీన్ కలర్ కి మంచి టొమాటో రెడ్ కలర్. ఇది కూడా చూడండి, మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ కి డార్క్ రెడిష్ కలర్ కి మ్యాంగోతో మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్ బార్డర్ అనమాట. సారీ ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది వచ్చేసరికి మనకు వచ్చేసరికి సారీ ప్యాటర్న్ మీదంతా కూడా బాందిని వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్. సారీ అంతా కూడా చిలక పచ్చ colour, wine colour and cream colour border తో మనకి హార్ట్ అండ్ మనకి డిఫరెంట్ డిజైన్. ఇలాంటి కలంకారీస్ లో మీకు అద్దకాల్లో మనం ఒక బ్లౌజ్ అనేది ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదిగోండి, మనకి వచ్చేసరికి బ్లౌజ్ చూస్తున్నారు కదా, కింద మనకి బాతిక్ బార్డర్ అయితే వచ్చింది క్రీమ్ కలర్ మీద. One more beautiful mango yellow and orange colour combination. ఇందాకేమో దీనికి మనం మ్యాంగో బుటాస్ చూసాము, ఇప్పుడేమో హాతీ బుటాస్ అయితే వచ్చింది. ఇది చూడండి, పోచంపల్లి స్టైలు అండ్ లైన్ ప్యాటర్న్ అనమాట. సారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇలాంటి వాటికి కూడా మనం బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటనేది చూద్దాము. మంచి పిస్తా గ్రీన్ కలర్, డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి నిండు వంకాయ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడ్, కింద అయితే మనకి బాతిక్ డబుల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి పళ్ళు చూసారు కదా. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సారీ ప్యాటర్న్ అంతా ఇలా ఉంటుంది. రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ మస్టర్డ్ అండ్ మనకి డబల్ షేడెడ్, కిందంతా కూడా చామంతి green colour combination and sari pattern అంతా మనకి ఇలా ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఇరవై. అండ్ పోల్కా బాల్స్ తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. Really really nice heavy quality saris మీరైతే చూస్తున్నారు. ఇది కూడా చూడండి, మనకి వచ్చేసరికి నిండు గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్. మొత్తం అంతా కూడా మ్యారీ ఫ్లవర్స్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది అనమాట మ్యాంగో బుటీస్ తో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అనేది మనం క్లియర్ కట్ గా చూద్దాము. అంటే ఏంటంటే కొత్త డిజైన్స్ కాబట్టి ఎలా వచ్చింది ఏంటి అనేది. మంచి గ్రీన్, ఓ ఇది బార్డర్, అది పైన బార్డర్ ఇందాక మీరు వాచ్ చేసింది. ఇది పై బార్డర్, ఇది కింద బార్డర్ కొంచెం డబుల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. నేను సారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి దూపియానా కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, మంచి దూపియానా కలరు.
ఇక్కడవే ఇక్కడ.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఉంది దూపియానా కలర్ విత్ మనకి ఎల్లో కలర్. ఇదంతా కూడా బాతికి ప్యాటర్న్ అండ్ మనకి ఇది బార్డర్ ప్యాటర్న్ అనమాట. Really nice. And ఇది మనకి కాటన్ లో ప్లెయిన్ వద్దు, కొంచెం డిజైన్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఇదనమాట. అండ్ మంచి olive green and blue colour తో మనకి బార్డర్ ప్యాటర్న్ అనమాట. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందని చూద్దాం. చిన్న చిన్న ఫ్లవర్స్ తో మనకి ఇలా బ్లౌజ్ అయితే వచ్చింది. వెరీ నైస్ అండి. ఇది కూడా మనకి లైట్ బ్లూ, డార్క్ బ్లూ, కనకాంబరం షేడ్ బార్డర్ అనమాట. Really nice. అలానే ఇది వచ్చేసరికి మంచి నిండు మెహందీ గ్రీను అండ్ మనకి వచ్చేసరికి బచ్చల పండు అండ్ మనకి సీ బ్లూ డబల్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ కలంకారీ బార్డర్ వచ్చింది, ఫ్లవర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ చూద్దామండి. అండ్ చాలా సారీస్ నేను బ్లౌజ్ ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే మీకు క్లియర్ కట్ గా సారీ అర్థం అవ్వాలి అని ఒక ఉద్దేశం అనమాట. చక్కటి కాటను అండ్ చిక్కటి కౌంటు, అలానే మనకి వచ్చేసరికి మన్నికైన చీరలు మిస్ కాకండి. అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల యాభై ఐదు రూపాయలు సింగిల్ సారీ ప్రైస్.
నాలుగు వందల యాభై ఐదు మేడం.
ఇది కూడా మనకి వచ్చేసరికి లైట్ గ్రీను, డార్క్ గ్రీను, అలానే మనకి నిండు గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఈ సారీ కూడా మనకి వచ్చేసరికి సారీ అంతా మనకి ఇలా ఉంటుంది. రియల్లీ టూ సైడ్స్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ అనేది చూద్దామండి. ఆల్మోస్ట్ మీకు ఎందుకంటే అండ్ సారీస్ బ్లౌజెస్ కూడా మనం ఓపెన్ చేస్తాం, సారీ విత్ బ్లౌజ్ అని మీకు తెలియడం కోసం అనమాట. గుంటూరు సిటీ మార్కెట్ లోని రామకృష్ణ సారీస్ మంచి ఆరెంజ్ అండ్ మనకి మెరూన్ రెడ్. ఇక్కడ చూసారంటే డబుల్ బార్డర్ అయితే వచ్చింది. ఒకటి రెడ్ కలర్ తో బార్డర్, అలానే మనకి లైన్స్ తో మనకి ఫ్లవర్ ప్యాటర్న్. ఇక్కడ వచ్చి చిన్న చిన్న బార్డర్, జిగ్జాగ్ డిజైన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. Very nice dark chart miss చేసుకోవద్దండి. ఇది కూడా చూడండి, డిఫరెంట్ కలర్, అటు యాష్ ఇటు blue combination, really different colour. And మనకి వచ్చేసరికి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, చిన్న బార్డర్, కూల్ కలర్ ప్యాటర్న్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. And really really nice. And కనకాంబరం షేడ్ విత్ మనకి గ్రే కలరు, గ్రే బార్డర్, లైట్ కనకాంబరం, డార్క్ కనకాంబరము. అలానే మనకి వచ్చేసరికి మంచి ice blue colour border. And next వచ్చేసరికి లైట్ చిలక పచ్చ, డార్క్ గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి మస్టర్డ్, మస్టర్డ్ లో కూడా మనకి light colour, dark colour with మనకి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. అండ్ త్రీ ప్యాటర్న్స్ ఒకటే స్టైల్ కాబట్టి వన్ ఆఫ్ the blouse అనేది మీరైతే చూడండి. ఇదిగోండి మనకి బ్లౌజ్ అనేది బాల్ డిజైన్ అయితే వచ్చింది అండ్ బార్డర్ కలర్ అనమాట. ఇది మనం ఒక ఫోర్ ఫైవ్ ప్యాటర్న్స్ చూసాము. అలానే మనకి వచ్చేసరికి గ్రే విత్ కనకాంబరం షేడు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చాలా బాగుందండి, మంచి green colour and wine colour combinations తో మనకు వచ్చేసరికి అంతా కూడా బాందిని స్టైల్ అనమాట. ఇందులోనే మీకు వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. లెమన్ ఎల్లో విత్ మనకి రెడ్ కలర్, కిందేమో హాతీ డిజైన్. మెత్తగా ఉన్నాయండి చీరలు అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్యాటర్న్స్ కూడా చాలా అంటే చాలా, బ్లౌజ్ అసలు లోపల స్టిక్ అయిపోయింది. శారీ అంతా చూడండి. అలానే ఇదంతా కూడా పళ్ళు అనమాట. పక్కా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది మీకు రన్నింగ్ ఉంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. అండ్ లైట్ బ్లూ అండ్ మనకి ఆనంద్ బ్లూ అండ్ మనకి బాక్స్ కలంకారీ వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఇది ఒకసారి పొడుగ్గా చూడండి, మీకు శారీ అనేది ఎలా ఉంటుందో అర్థమవుతుంది. అండ్ ఇందులో కూడా మనం పళ్ళు అనేది బ్లౌజ్ అనేది చూద్దాము. So really really nice. And next వచ్చేసరికి ఇంకా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు. And mango yellow and green colour, cream colour అంటే బిస్కెట్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ షాప్ నెంబర్ నూట ఇరవై గుంటూరు సిటీ మార్కెట్ అండి. అండ్ షాప్ పేరు వచ్చేసరికి రామకృష్ణ శారీస్. ఇది మనకి రిపీటెడ్ గా వచ్చింది, లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్. అలానే మనకి వచ్చేసరికి మంచి టొమాటో రెడ్ కలర్. ఇది చూసారు కదా, మంచి ఫేస్ సింబల్స్ అయితే వచ్చినాయి అనమాట బార్డర్ మీద. మంచి నిండు గంధం కలరు. ఓ my God, మంచి డార్క్ బ్రింజాల్ కి లెమన్ ఎల్లో అంటే చిలకపచ్చ green colour combination. And blouse అనేది ఒకసారి మనం బయటికి తీద్దాము ఎలా ఉంటుంది. ఇది మనకి టూ ప్యాటర్న్ అయితే వచ్చింది.
బార్డర్ కలర్ ఏమో మనకి బ్లౌజ్ బాడీ పార్ట్ వచ్చింది. శారీ కలర్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్ కి వచ్చింది అనమాట. అలానే రామా గ్రీన్ అండ్ క్రీమ్ కలర్, ఇది మనకి టెంపుల్ డిజైన్. మెరూన్ రెడ్ మనకి వచ్చరికి సపోటా షేడ్, ఇది కూడా క్రీమ్ కలర్ విత్ మనకి వచ్చరికి red colour combination. And next one Lux green colour with మనకి బిగ్ బోర్డర్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే సింగిల్ సారీ ప్రైస్. అండ్ పక్కా హోల్సేల్ ప్రైస్ కి అయితే మనం ఇస్తున్నాము. అండ్ నాలుగు వందల యాభై ఐదు రూపాయలు, సారీ అండి, ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. అయినా మీకు ప్రైజెస్ అనేది స్టార్టింగ్ నుంచి అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ లైట్ కనకాంబరం, డార్క్ కనకాంబరం విత్ మనకి వచ్చరికి గ్రే కలర్ బార్డర్ అనమాట. అండ్ ఇదే ప్యాటర్న్ లో మనకి లైట్ చిలక పచ్చ అండ్ డార్క్ చిలక పచ్చ వచ్చింది. అండ్ ఇదే దానిలోనే మనకి వచ్చరికి గ్రేలో లైట్ గ్రే, డార్క్ గ్రే, కనకాంబరం షేడ్ బార్డర్ అనమాట. ఇది కూడా చూడండి, రెడ్ కలర్ అండ్ మనకి మంచి పిస్తా షేడ్ తో మంచి టెంపుల్ డిజైన్. ఇదైతే ఇప్పుడు దాకా రాలేదండి. మంచి బ్రౌన్ కలర్ కి గడప ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి పింక్ షేడ్ కి కింద గోధుమ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా నాలుగు వందల యాభై ఐదు రూపాయలు single sari price. Yellow with మనకి గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మంచి డార్క్ చాక్లెట్ కలర్ కి ఎల్లో కలర్ బార్డర్. ఇప్పుడు వరకు మీరు చూసిందంతా కూడా heavy cotton, just four fifty five single sari. And next collection, next price చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, pure pure Kota saris. And మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ డిజైన్స్ అనమాట. మంచి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. విత్ మనకి వచ్చేసరికి షోరూమ్ టేస్ట్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో డిజైన్స్ చూడండి, మనకి ప్యూర్ కోటా విత్ మనకి లైట్ వెయిట్ అయితే వస్తుంది అనమాట. అండ్ డార్క్ కలర్, మంచి సపోటా షేడ్. వీటిల్లో వచ్చేసరికి మనకి వితౌట్ బ్లౌజ్, అంటే బ్లౌజ్ అయితే ఉండదు. అండ్ కోటాకి మనకి కొన్నిటికైతే బ్లౌజెస్ అయితే రావు. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ నైన్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఆల్మోస్ట్ విజిట్ చేయండి మన గుంటూరు రామకృష్ణ సారీస్ సిటీ మార్కెట్ అండి. And one more beautiful design, grey colour combination, మంచి లైట్ వెయిట్ ప్యాటర్న్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి నిండు పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మంచి అంటే పర్పుల్ మీద మనకి మెజంతా కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో వన్ మోర్ డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ అరిటాకు పచ్చ విత్ మనకి వచ్చేసరికి నాచు గ్రీన్. ఇది కూడా మనకి వచ్చేసరికి స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్. ఇది చూడండి, మనకి మంచి ఆరెంజ్ మీద మనకి ఫ్లవర్ బంచెస్ అనమాట, red, yellow and green colour. And ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి చిలకపచ్చ గ్రీన్ అండ్ మనకి dark green and red colour and light orange shade design అనమాట. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి గోధుమ colour combination. And without blouse, మీకు వితౌట్ బ్లౌజ్ అని కూడా స్క్రోల్ చేస్తూ ఉంటాము. పింక్ కలర్ కాంబినేషన్ అండి, రియల్లీ రియల్లీ నైస్. అండ్ బయట మీకు అంతా కూడా ఏడు వందల యాభై ఎనిమిది వందలు పక్కా ఉంటుంది. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. అండ్ ఆల్ ఓవర్ ఫ్లోరల్ అండి. అండ్ మనకి లైట్ ఆరెంజ్ అండ్ నిండు బ్రిక్ షేడ్ అండ్ మనకి వచ్చరికి ఆలివ్ షేడ్ అనమాట. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి గ్రే, గ్రీన్ అండ్ పిస్తా షేడ్ అనమాట. ఇందులో వన్ మోర్ వచ్చేసరికి చామంతి గ్రీన్, ఎల్లో అండ్ మనకి బ్రౌన్ కలర్. ఇందులోనే వన్ మోర్, ప్రతి డిజైన్ లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. Onion pink and purple and మనకి వచ్చేసరికి బ్రిక్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్.
అండ్ ఇది వచ్చేసరికి మనకి brinjal colour combination. And next వచ్చేసరికి మీకు నిండు మెరూన్ విత్ మనకి బ్రౌన్ షేడ్, అలానే నెమలి పింఛం గ్రీన్ విత్ మనకి నవీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ప్రతి డిజైన్ కి ఫోర్ కలర్స్ అండి. ఎవ్రీ డిజైన్ కి మీకు ఫోర్ కలర్స్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
ఇవి జరుపురా, ఇవి జరుపురా, ఇవి జరుపు.
And one more beautiful design కూడా మనం అయితే వాచ్ చేద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లోరల్ ప్యాటర్న్, ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ అయితే వచ్చింది, నిండు ఉల్లిపొట్టు షేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి grey colour combination. Cotton saris మీకు వచ్చేసరికి మన్నికైన కాటన్ చీరలు కావాలి అంటే మాత్రం మీరు గుంటూరు సిటీ మార్కెట్ లోని రామకృష్ణ సారీస్ అయితే విజిట్ చేయండి.
కొన్ని బ్యాగులకి మ్యాచింగ్ అని ఉంటాయి. కలర్ పోవటం, చింపోవటం అలాంటివి
ఈ ఫోర్ లో మనకి వచ్చేసరికి colours grey colour, pink shade, orange shade, green colour అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫ్లవర్ బంచెస్ అండ్ లావెండరు, మంచి ఎల్లో కలరు, చిలకబచ్చ గ్రీను అండ్ మస్టర్డ్ షేడ్.
కాటనే
చూసారు కదా. అండ్ ప్రతి డిజైన్ లో ఫోర్ కలర్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ డిజైన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. లైట్ గ్రే కలర్ మీద మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి బ్రాండెడ్ లో అయితే అందుబాటులో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇందులోనే one more colour lemon yellow and మనకి వచ్చేసరికి peacock shade, lemon yellow with మనకి వచ్చేసరికి ఆరెంజ్ షేడ్. ఇది కూడా లైట్ లైట్ సంపంగి గ్రీన్ అండి. ఇదేమో ఉల్లి పొట్టు కలర్. కలర్స్ అయితే సూపర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోనైతే ఎవ్వరు స్కిప్ చేయకండి. ఇది చూడండి, మనకి మల్టీ కలర్ కాంబినేషన్ అనమాట. మల్టీ కలర్ లో మనకి బాందిని డిజైన్. వీటికైతే మీకు బ్లౌజెస్ అయితే ఉండవండి. Without blouses four ninety five rupees అయితే పడుతుంది. ఇందులో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ మూడైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్, మెంతి కలరు, ద్రాక్ష colour, maroon red colour, bottle green.
కలర్ పోయిద్దా? అలా నలపకండి అమ్మ, ముడత పట్టింది అయితే జనం కస్టమర్లు గొడవ చేస్తారు, ఎందుకు నలిపారు?
Thick chart. Leafy దూరం దూరం చూసాం కదా, లీఫీలో ఇప్పుడు మనకి దగ్గర దగ్గర చార్ట్ అనమాట. Dark chocolate brown, maroon with మనకి pink, black with మనకి లైట్ Orange, అలానే మనకి wine colour with lavender colour అనమాట.
Rama green, grey colour, blue colour, maroon red.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, అంటే చిన్న చిన్న ఆకు ఫ్లవర్స్ అనమాట. మంచి రెడ్ కలర్ కి ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి చాక్లెట్ షేడ్ కి వచ్చేసరికి ఎల్లో కలరు, అలానే నిండు థమ్స్అప్ నేరేడు కలర్ కి వచ్చేసరికి బేబీ పింక్ లో డార్క్ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్. ప్రతి డిజైన్ లో ఫోర్ కలర్స్, ప్రతి డిజైన్ లో ప్యూర్ కోట మనకు వచ్చేసరికి just just price four ninety five rupees మాత్రమేనండి. సో కలెక్షన్ ఎవరైతే స్కిప్ చేయకండి. అండ్ మనం రామకృష్ణ సారీస్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. షాప్ నెంబర్ నూట ఇరవై, గుంటూరు సిటీ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కాటన్ లో ఇంకా మోస్ట్ డిమాండెడ్ టూ ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం. వీటికైతే బ్లౌజ్ రాదు, అదైతే గమనించండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ మనకి కాటన్ మజ్లీన్. కాటన్ మజ్లీన్ అస్సలు వదిలిపెట్టరండి, ఎందుకంటే వీటికి ఐరన్ అవసరం లేదు, అలానే మనకి అంటే ఇస్త్రీ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు, గంజి కూడా అవసరం లేదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, మంచి స్మూత్ ఫినిషింగ్.
మలై అండ్ మల్మల్ కలిస్తే మనకి మజ్లిన్ మెటీరియల్ అయితే వస్తుంది. చాలా మెత్తగా ఉంటుంది, సుతి మెత్తగా. ఎండలకైతే ఇవి స్టార్ట్ చేసిన వాళ్ళు కాటన్ లో ఇంకా వేరేవైతే ఎవ్వరు కట్టుకోరండి. బ్యూటిఫుల్ ఆలివ్ గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్. ఇందులో మనకి క్యాటలాగ్ లాగా అనమాట. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క వేరియేషన్ లో అయితే ఉంటుంది. విత్ మనకి బార్డర్ కలర్ లోనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి నిండు పర్పుల్ కలర్ కాంబినేషన్. కింద మనకి మంచి బాతిక్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్ కి మనకి వంకాయ కలర్ అనమాట. ఇదిగోండి మనకి బ్లౌజ్ అనేది బ్లౌజ్ బ్లౌజ్ ఇక్కడ రియల్లీ నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful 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 మనకి మెరూన్ రెడ్ కలర్ కి పర్పుల్ కలర్. వీటిలో మీరు గమనించుకోవాల్సింది సారీ మీద ఇచ్చిన డిజైన్ కూడా మీరు ఒకటికి రెండు సార్లు అయితే గమనించండి. గ్రే కలరు విత్ మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్ అనమాట. రియల్లీ నైస్ అండి. బ్లౌజెస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి అనమాట. ఇది మనకి వచ్చరికి బాక్సులు విత్ మనకి maroon and ink blue shade అనమాట. అండ్ మనకి వచ్చరికి హాతీ డిజైన్, పోచంపల్లి డిజైన్ అయితే చిన్న ఫ్లవర్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. చిన్న చిన్న బాతిక్ ఫ్లవర్ డిజైన్. బ్లౌజ్ చూడండి, పక్కా కాంట్రాస్ట్, పక్కా కాంట్రాస్ట్. ఇది కూడా మనకి grey and black colour combination with మనకి మెరూన్ చెక్స్ అనమాట. విత్ మనకి వచ్చరికి gap border with blouse A S Arpita branded లో. అండ్ మనకి just price triple five rupees మాత్రమే, ఐదు వందల యాభై ఐదు రూపాయలు. అండ్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి మెజంతా కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో. విత్ మనకి వచ్చరికి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం పట్టుకుంటే చీర తీసుకెళ్లిపోతారండి, ఇదైతే గ్యారంటీ. అండ్ నెక్స్ట్ వచ్చరికి మనకి నిండు మనకి మెరూన్ కి అండ్ వంకాయ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అయితే వచ్చింది. ఇదిగోండి మనకి బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ కలర్ అయితే వచ్చింది అనమాట. మొత్తము one two three four five అలానే six seven eight nine ten ten colours, ten designs.
Ten colours
ప్రతి కలరు ప్రతి కలర్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ అయితే వచ్చింది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. పది పది రకాల కలర్స్ అండి, పది రకాల డిజైన్స్. ఫ్యాబ్రిక్ కలర్ గ్యారంటీ ఉంటుంది, ఫ్యాబ్రిక్ గ్యారంటీ ఉంటుంది. ఐరన్ అవసరం లేదు, గెంజి అవసరం లేదు అనమాట. జస్ట్ ఐదు వందల యాభై ఐదు రూపాయలు అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి సిద్ధ్ కాటన్ అండి. సిద్ధ్ కాటన్ లో మనకు వచ్చేసరికి వెంకటగిరి అనమాట. విత్ మనకు వచ్చేసరికి ప్యూర్ మలై కాటన్ విత్ మనకు వచ్చేసరికి వెంకటగిరి ఫినిషింగ్. అంటే మనకి ఇక్కడ కింద జరీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ సారీ మీద చిన్న స్టార్స్ కింద బార్డర్ ఇచ్చేసి మొత్తం అంతా కూడా బాతిక్ స్టైల్లో అయితే ఇచ్చేసారు. నిండు అరిటాకు పచ్చ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు చూసారు కదా, పక్కా కాంట్రాస్ట్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ అనేది మీకైతే నేను ఇది మనకి రన్నింగ్ అండి. సో బ్లౌజ్ అనేది పక్కా మీకు విత్ బ్లౌజ్ రన్నింగ్ పడిందా.
బ్లౌజ్ ఉంది దీనికి.
సో బ్లౌజ్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ సేమ్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట.
plain వస్తుంది మేడం.
ఇప్పుడు ఈ కలర్కి వచ్చేసరికి మనకి నిండు రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ విత్ మనకి ప్లెయిన్ లో కింద మనకి జెరీ బార్డర్. ఇది వచ్చేసరికి మనకి వైన్ కలర్ కాంబినేషన్, మొత్తం అంతా కూడా ప్లెయిన్ లో పెద్ద బ్లౌజ్, కింద మనకి జెరీ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టూ కలర్స్ వచ్చేసి ఇది నిండు dark chocolate colour combination. And one more beautiful వచ్చేసరికి మనకి మంచి మెంతి కలర్ కాంబినేషన్. సో ఇది కూడా మనకి వచ్చేసరికి ఆలివ్ గ్రీన్ షేడ్ అండి. సో ఈ కలర్ వచ్చేసరికి రెగ్యులర్ అరిటాకు గ్రీన్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మెరూన్ కాంబినేషన్, అంటే బ్రిక్ మెరూన్, అంటే ఇటుకరాయి కలర్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్రింజాల్ కలర్ అయితే వచ్చింది. అండ్ షాప్ పేరు వచ్చేసరికి రామకృష్ణ శారీస్ అండ్ మనకి Guntur city market and shop number నూట ఇరవై. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ కూడా అవైలబిలిటీలో ఉంది. అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా నిండు బ్రింజాల్ కలర్, వంకాయ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్. ఇవి కూడా అంతే అండి. మీరు కనుక గమనిస్తే ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఏ సారీ కూడా మీకు డిజైన్ అనేది ఒకటే లేదు, బార్డర్స్ అనేది ఒకటే లేదు. బ్లౌజెస్ అయితే మంచి ప్లెయిన్ లో చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై ఐదు రూపాయలు అయితే పడుతుంది సింగిల్ శారీ ప్రైస్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి కలంకారీ బార్డర్స్, చీకు కలర్ బార్డర్స్ అండ్ మనకి బాడీ ఆఫ్ the part అంతా కూడా థిక్ కలర్స్ అయితే వస్తాయి. ఇందులో స్పెషల్ వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ అండి, గద్వాల్ జరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ కూడా ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఆల్ ఓవర్ మనకి ఇలా జెరీ లైన్స్ అయితే వస్తాయి మొత్తం అంతా కూడా. మధ్యలో చిన్న చిన్న బాందిని అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్ మనకి అంతా కూడా జెరీ లైన్స్, విస్కోస్ లైన్స్ అయితే వస్తాయి. ఇక్కడ మీరు గమనిస్తే జెరీ లైన్స్ తో పాటు విస్కోస్ లైన్స్ కూడా అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నిండు మస్టర్డ్ కాంబినేషన్. అండ్ ఇక్కడ మీరు గమనించాల్సిన ఈ బార్డర్స్ అయితే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. ఈ బార్డర్ ఆఫ్ the cream మీద మనకి ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి dark sky blue colour combination అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి నిండు వంకాయ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి బ్రిక్ షేడ్, డార్క్ బ్రిక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వెరీ డార్క్ నాచు green colour combination. And next వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ అండి, నిండు గ్రే కలర్. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ అయితే మాత్రం. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నిండు స్నఫ్ షేడ్ అనమాట. వెరీ నైస్ కలర్స్ గ్యారంటీ ఉంటుంది. అలానే మీకు డిజైన్స్ చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఆరు వందల యాభై ఐదు రూపాయలు. అలానే మనకి వచ్చేసరికి నిండు వంకాయ ట్రెడిషనల్ కలర్ అండి. అండ్ మీరు కనుక గమనిస్తే ఈ బార్డర్ మీద డిజైనరీ ప్యాటర్న్ లో sari body of the part colour అనేది మనకి మెన్షన్ చేశారు. ఇక్కడ కూడా చూసారంటే మనకి నిండు మెరూన్ కలర్ ఇక్కడ ఎలివేట్ అవుతూ ఉంది. అలానే వన్ మోర్ వచ్చేసరికి emerald green colour, emerald green colour లో నిండు ఎమరాల్డ్ గ్రీన్ కలర్ మనకి బార్డర్ మీద ఇచ్చారనమాట. జస్ట్ ప్రైస్ ఆరు వందల యాభై ఐదు రూపాయలు and single sari price. And colours అయితే super and too good colours, అస్సలు మిస్ చేసుకోవద్దండి. గుంటూరు సిటీ మార్కెట్ లోని రామకృష్ణ శారీస్ అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి నూట ఇరవై.
అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే నెంబర్ ఆఫ్ కాటన్ సారీస్ అయితే వీరి దగ్గర కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఫోన్ నెంబర్ ఇస్తాను, చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటుంది. కలర్ చార్ట్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వీరి దగ్గర నుంచి మరొక వీడియోతో, మరొక అందమైన వీడియోతో, మరొక బ్యూటిఫుల్ వీడియోతో చాలా రీజనబుల్ ప్రైజెస్ మీ మీ ముందుకైతే వస్తాము. అండ్ తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళు వాట్సాప్ కాల్ కి అండ్ వాయిస్ మెసేజెస్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం టవర్ ఇష్యూ ఉంటుంది. అండ్ రెగ్యులర్ కాల్ కన్నా కూడా వాట్సాప్ కాల్, వాయిస్ మెసేజెస్ కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వండి. అలానే కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆ కలర్ అనేది ఫుల్ పిక్ అనేది నీట్ గా పెట్టడం, మనం ఫుల్ పిక్ గా చూపించాము, నీట్ గా పెట్టడము, వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించడము, త్వర త్వరగా మీరు కూడా అంటే క్లారిటీగా ఏది కావాలి, మీకు ఏది నీడ్ ఉంది అలా కనుక బై చేసుకుంటే బాగుంటుంది. టైం ప్రొలాంగ్ చేసుకుంటే మీరు అడిగిన కలెక్షన్ ఇంకొకరు అడిగారు అనుకోండి, ఎవరికి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనేది షాప్ వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంటుంది. షాపును విజిట్ చేయాలంటే చక్కగా మీరైతే షాప్ అయితే విజిట్ చేయండి. మార్నింగ్ టెన్ థర్టీకి మీకు షాప్స్ అయితే ఓపెన్ చేసేస్తారు. అక్కడ నుంచి మీకు night nine or eight thirty వరకు షాప్స్ అయితే షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు ట్రాన్స్పోర్ట్ అండ్ కొరియర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ సారీ ఇస్తాము, బల్క్ గా కూడా స్టాక్ అనేది ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇంకా చూపించాల్సిన కలెక్షన్ అయితే చాలా ఉందండి. ప్రెసెంట్ అయితే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంతవరకు మనం అయితే షేర్ చేసామన్నమాట. సో నెక్స్ట్ రామకృష్ణ శారీస్ వారి దగ్గర నుంచి చాలా త్వరగా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.